అందరికీ నమస్కారం అండి. పెద్దూరుకు చెందిన ముస్లిం యువతికి ఓ పాజిటివ్ బ్లడ్ కావాలి అని డాక్టర్ చెప్పడం జరిగింది. వాళ్ళు వెంటనే మన భారత్ సేవాదళకు కాల్ చేసి బ్లడ్ కావాలి అని అడగడం జరిగింది. మనం మన వెంకటేష్ అన్నగారికి కాల్ చేసి బ్లడ్ కావాలి అని చెప్పంగానే తను పనుల్ని మానుకుని మరి వచ్చి మనకు బ్లడ్ అందించడం జరిగింది. ఆ అన్నగారు సానిపాయ దగ్గర నుంచి రావడం జరిగింది. ఆ రోజు వారి యొక్క ఇంట్లో దేవుడి కార్యం పెట్టుకొని కూడా తన దా పనిని పక్కన పెట్టి కూడా మనకు వచ్చి బ్లడ్ అందించడం జరిగింది. చాలా చాలా కృతజ్ఞతలు అన్న మీకు. మీరు మీ కుటుంబం ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇట్లు మీ భారత్ సేవాదళ్.
ನಮಗೆಂದೆಂದೂ ನಾಯಕ ನೀನೇ, ದಕ್ಷಿಣ ಧ್ರುವದ ತಾರೆಯು ನೀನೇ, ಅಭಿಮಾನಿ ಬಳಗದ ಹೃದಯವು ನೀನೇ, ಅಂತ್ಯ ಕಾಣದ ಆಗಸ ನೀನೇ, ಅಭಿಮಾನಿ ಬಳಗದ ಹೃದಯವು ನೀನೇ, ಅಂತ್ಯ ಕಾಣದ ಆಗಸ ನೀನೇ.